బాగుపడాలంటే ఏం చేయాలి నేను ఎందుకంటే ఈ పేద కుటుంబాలన్నీ చూస్తున్నాను నేరుగా వచ్చి చూస్తే తప్ప సమస్యలు మేము ఎన్ని చేసినా కూడా పరిష్కారం కావు పైకి నువ్వు యూత్ చదువుకున్నావు కొద్దిగా వచ్చారు మీరు అంత సమాత చదువుకుని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే వ్యవస్థకి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు చిన్నవాళ్ళుగా పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మనం సామర్థ్యాన్ని పెంచుకొని బయట వస్తా ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు ఇంకా అనుకుంటున్నా రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది ఫ్యూచర్ లో నువ్వు గానీ మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు ఇంటికి చూసినప్పుడు బాగా వేస్తుంది రేపు ఇంట్లో వేడి కూడా అట్లా ఉంటారు పని చేసినా కూడా మీకు ఆ రోజుకొచ్చే

మోడర్న్ టూల్స్ ఇస్తే ఆధునికమైన సార్ కలెక్టర్ గారు ఇప్పుడు పనిలో ఆధునికమైన వచ్చాయి ఇప్పుడు మిషనరీ వచ్చింది ఇప్పుడు ఎంతవరకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి మెషిన్ ఇస్తే ఎంతవరకు దేనికంటే ప్రొడక్ట్ పెరుగుతుంది రోజుకి సరే ఇప్పుడు ఆయన చెప్పేదాని పైన ఇప్పుడు కానీ మీకు గానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ పోతే పర్ డే ఒక మూడు వేల రూపాయలు తప్ప వందల అంటే ఆరు దానికి ఇప్పుడు ఎంత అవుతుంది దానికి మీకు మొత్తం ఎంతది ప్యాకేజింగ్

అతను మెకానిక్ గా ఉన్నాడు అతని మెకానిక్ గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్ అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునికమైన టూల్స్ ఇచ్చి ఏం చేయగలతో అతనికి టెంపరీ షెడ్ లో అలాగే స్పానర్స్ టీక్విప్మెంట్ కంపరెషన్ ఇస్తే నీకు ఎంత ఆదాయం వస్తుంది ఎప్పుడో ైదారు ఈ విరానిస్తే ఎంత వరకు ఎన్యాడక్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మరి దాదాపు రెండు నుంచి ఎంతమంది ఉన్నారు ఈ ఊర్లో మెకానిక్ ఒకటేనా పని దొరుకుతుందాపడ్ నీకు ఇక్కడికి వెళ్ళిస్తే చేసుకోగలుగుతావా ఇద్దరికి రెండు చేయండి